ఏంటా మీరేం చేస్తారు?
Sir auto sir. Auto sir.
ఆటోమా? నమస్కారం రండి. నమస్కారం.
చాలా సంతోషం సార్.
ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది?
అవును సార్, ఆమెకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్. ఆపరేషన్ తర్వాత కిడ్నీ కాలు
ఈ కాలు కాలు చచ్చు పడిపోయింది. కాలు
ఆ కథ చూడండి.
సచ్చబడింది సార్. మళ్ళీ కిడ్నీ
కూర్చోలేను, నడవలేను, నిలబడుకోలేను సార్. నేను రెండు కిడ్నీల ప్రాబ్లము.
ఉదాహరణ తర్వాత అన్నీ ప్రాబ్లం వచ్చింది.
ఏదో సార్ మీరు ఇచ్చిన పింఛన్తో నేను ఇట్లా కాలం నడుచుకుంటున్నాను.
అదేమ్మా,
ఏదో మన ప్రభుత్వం ఎల్లకాలం చల్లగా ఉండాలి సార్.
అందుకని 15,000 ఇస్తున్నామ్మా మీలాంటి వాళ్ళకి కష్టాలున్నాయని.
అవును సార్, 15,000 నెల నెల ఇంటికి వచ్చి నెల నెల ఇంటికి వచ్చి ఇచ్చిపోతాను, ఇచ్చిపోతారు సార్.
ఈయనకి ఎట్లా ఆటో ఉంది
ఆయనకు ఆటో ఉంది సార్.
ఆటో ఉంది సార్.
ఆయన కూడా యాక్సిడెంట్ అయ్యి చేయి దెబ్బ తగిలింది.
కాబట్టి
కొంచెం పాత ఆటో ఉంటే తోలుకుంటాను, అది పాడైపోయింది. పిల్లలు లేరు, మేమిద్దరమే.
ఇద్దరేమ్మా.
ఇద్దరు. మీ ఇల్లు సార్ వేరే వాళ్ళ స్థలం కొనిచ్చినారు. ఈ ఊర్లో వాళ్ళు తలా కొంచెం ఇల్లు సాయం చేసి ఇల్లు కట్టించారు. తర్వాత మన ప్రభుత్వం అప్పుడు 50,000 డబ్బులు వచ్చినాయి, దానికి స్లాబ్ వేసుకున్నాం సార్.
అచ్చా అచ్చా, అట్లా వేసుకొని
మళ్ళీ ప్రభుత్వం మారింది కాబట్టి మనకేం రాలేదు సార్.
అట్లా వేసుకున్నాము.
మళ్ళీ మేలా.
మళ్ళీ ఏం రాలేదు సార్.
మళ్ళీ ఏం రాలేదు సార్. మీ ప్రభుత్వం మనకి ఇల్లు శాంక్షన్ అయింది.
ఇల్లు మళ్ళీ ఇంకేం లేదు.
ఎంపీటీసీ అనసూయమ్మ ఉన్నారు.
ఏమ్మా?
ఎంపీటీసీ అనసూయమ్మ ఆమె తరఫున
అనసూయమ్మ రమణ వాళ్ళు సార్, వాళ్ళే
ఉన్నప్పుడు చేశారా?
మన
మార్గదర్శి రమణ వాళ్ళు.
నువ్వు ఎట్లా ఆవిడ్ని చూసుకో, మళ్ళా నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ?
సార్ స్కూల్ పిల్లకాయలు ఉన్నారు, తోలుకుంటాను. మళ్ళీ 8 ఇంటికి వస్తాను, టిఫిన్ చేసి పెడతాను. మళ్ళీ 10 తర్వాత ఒక క్యాండిడేట్ ఉన్నది, అంగడికి పోయి ఒక ఆమె నెలవారీగా ఉంది, ఆమె ఇచ్చేసి మళ్ళీ దూరం తోలుకొని మళ్ళీ 12 వరకు ఉంటాను. 12 ఇంటికి వచ్చి భోజనాలు చేసుకుంటాను సార్. ఇంకా చెడ్డ మంచి ఇంట్లోనే ఉంటాం, మళ్ళీ ఎక్కడికి పోను.
బాత్రూమ్ కూడా పోలేదు సార్, తీసుకుని వెళ్ళి స్నానం అయితే చేయించి మళ్ళీ తీసుకు.
ఎంత వస్తుంది ఆదాయం నెలకు?
ఎస్, స్కూల్ పిల్లకాయలే సార్. 15,000 పింఛన్ మొన్న ప్రభుత్వం ఇచ్చిన 15,000 పింఛన్ వస్తుంది.
పిల్లలు 6 మంది ఉన్నారు సార్.
స్కూల్ పిల్లకాయలతో ఒక 6,000 వస్తుంది సార్.
6,000 వస్తుంది. 6,000 రూపాయలతో ఈ 15,000తో ఇది చేస్తున్నారు.
అదే పింఛని మా 6,000. ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు, ఇంటికనే ఉంటాను.
అది సార్ మా పరిస్థితి.
నీ పేరేంటా?
వెంకటేశ్వరరావు సార్.
వెంకటేశ్వరరావు.
చాలా సంతోషం సార్, అందుకంటే మాకు చాలా సంతోషం
సుమిత్ర సార్.
సునీత.
మీరు
అందుకనే మీ చూడడానికి కూడా నేను కూడా
కాదు సార్, ఎంత ధన్యమైంది మా ఇల్లు కూడా సార్.
మొట్టమొదటిసారిగా మనం 15,000 ఇచ్చాం.
అవును సార్,
ఎందుకంటే మీలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు.
అవును
దేవుడు మిమ్మల్ని చిన్నచూపు చూశాడు.
సార్.
కనీసం నేనైనా న్యాయం చేయాలని ఉద్దేశిస్తే
మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సార్ నాకు మందులకి కూడా ఏం ఇబ్బంది లేదు.
అదేమ్మా.
తెచ్చుకున్న అది వరకంటే కొంచెం సరిపోక ఇబ్బందులు కూడా అప్పులే చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు మాత్రం మందులకి సరిపోతుంది సార్, సరిపోతుంది.
సరిపోతుంది. కొంచెం జాగ్రత్త చూసుకోండి నువ్వు బాగా చూసుకోవండి.
సార్
రాయా
అదే నీళ్ళు వర్షం వస్తే ఇల్లు కొంచెం అంతా నీళ్ళు,
ఏం లేదు సార్.
ఊరొస్తా ఉందమ్మా.
నీట్గా ఉండదు సార్.
ఇంకోటి వచ్చేసి
ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి. పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి, వాళ్ళకు అప్పుడు 50,000 ఇచ్చారని. ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంత అయితే అంత ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా ఇచ్చేసేయండి. Thank you అమ్మా. ఓకే అమ్మా, గుడ్. కలెక్టర్ ఇతనికి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసేయండి.
ఇచ్చేస్తాను సార్.
అది ఇప్పించేసి ఇల్లు రిపేర్ చేయించి పెట్టేసేయండి.
ఇది 1 మంత్లో కంప్లీట్ చేస్తాను సార్.
ఈ రెండు చేసాను.
ఇది వచ్చేసి next day or next day చేస్తాను సార్.
యా యా ఓకే,
అండ్ ఇది మాత్రం 1 మంత్లో చేస్తాను.
సరే సార్, ఏదైనా మీరే చూడాలి మాకు.
మంచిదే. ఏమన్నా
ఎందుకు మా సంతోషం సార్, మాకు మా కొడుకు కూడా.
మాకు వచ్చిన చాలా సంతోషం.
ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు, ఇల్లు కూడా రిపేర్ చేపిస్తారు.
సరే సార్, సరే సార్, సరే సార్.
అవన్నీ జాగ్రత్త చూసుకోండి. ఓకే అమ్మా, thank you.
సరే సార్, నమస్తే Sir.
ఎంతమందికి ఇచ్చావమ్మా ఇప్పటికీ?
సార్ ఆల్మోస్ట్ అయిపోయినాయి సార్. 10 మాత్రం పెండింగ్ ఉన్నాయి. బయట ఉన్నారు, వస్తారు సార్. రేపు కూడా వస్తారు. 98 పెన్షన్ సార్ ఈ విలేజ్లో. అవును సార్, అవును అవును సార్.
మీరందరికీ ఈ ఊరంతా ఇస్తాం. ఎన్ని గంటలు పడుతుంది?
3 అవర్స్ పడుతుంది సార్.
3 అవర్స్ అన్నీ అయిపోతుందా?
6:30. అవును సార్. ఇంటి దగ్గర ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నాను సార్.
ఎక్కడ చిన్న కంప్లైంట్ కూడా.
ఆహా, లేదు సార్, లేదు సార్.
నువ్వేం చేస్తావమ్మా?
నేను మహిళా పోలీస్ జాబ్ చేస్తున్నాను సార్, తగ్గికారంలో సార్.
మేడం పోలీస్.
అవును సార్, ఇంటింటికి వచ్చి ఇస్తాను సార్.
ఇంటింటికి వస్తారు సార్, కరెక్ట్గా వస్తారు సార్.
అవును sir.
Okay అమ్మా, good. Thank you, thank you.
Thank you sir.